స్పృహలో ఉంటున్నారా రాజకీయాలు ఉంటున్నారా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసా మీకు అప్పుడప్పుడు నిద్రపోయి లేచి ఏదో పిచ్చివాగుడు వాగేసి వెళ్ళిపోతున్నారా అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఎవరు ఏం చేస్తున్నారు అనే విషయాలు మీ దృష్టిలో ఉన్నాయా అనేది నాకు అనుమానం ఎందుకంటే సినిమా డైరాకులు చెప్తే సహించాం మొన్నటి దాకా నువ్వేం చెప్పారే సినిమా డైలాగులు కాదు ఆయన ఎవరో రపర్రపాయని పెట్టి పెట్టుకున్న ఆయన ఇలాంటి సినిమా డైలాగులు మేము సహించావు సహించావు నువ్వు ఎందుకు సహిస్తావు ఏ సినిమా అది పుష్ప పుష్ప సినిమా డైలాగ్ నువ్వు సహించవు పుష్ప సినిమా హీరో నువ్వు సహించవు ఎందుకంటే సూపర్ హిట్ అయిన సినిమా కదా అది నీకు ఇష్టం లేదు అందుకని దానిలో డైలాగ్ నువ్వు సహించవు అన్నట్టుగా అనిపిస్తుంది నాకు నువ్వేమన్నావే ఆవిడ అమ్మాయి పాపం తెలియదు బోర్డు పెట్టున్నాడు నువ్వేమన్నా ఉప ముఖ్యమంత్రివి సినిమా నటుడివి శాసనసభ్యుడిగా గెలిచిన వాడివి ఏమన్నావు నువ్వు తొక్కి నారదీస్తావా ఇదేలా బాగుందా బుద్ధి జ్ఞానం ఉందా నీకు నువ్వైతే తొక్కి నారదీయచ్చు ఎవడు అమాయకుడు ఏం మాట్లాడకూడదు అమాయకుడు మాట్లాడితే నువ్వు సహించవు నువ్వేమో కారు మీద ఎక్కి అపోజిషన్ ఉన్నప్పుడు వీరవిహారం చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు నుంచి బయటికి వెళ్ళడానికి ఏది ఏంటి ఎక్కడున్నావు అసలు ఏం చేస్తున్నావు నాకు అర్థం కాలే అసలు కన్సిస్టెంట్గా నువ్వు జరుగుతున్నటువంటి విషయాలు నీకు తెలుసా నేను అడుగుతావు ఉన్నా మీ జిల్లాలో కాకినాడ జిల్లాలో రైతులు ధాన్యం రైతులు డబ్బులు లేక రాక వెయ్యి కోట్లు సుమారుగా రోడ్డు మీద ఎక్కారు పట్టించుకున్నావా ఆహా అది నీకు నీ స్పెషల్ ఫ్లైట్ దొరికితే చాలు హైదరాబాద్ వెళ్ళిపోతావు షూటింగ్ చేసుకుంటావు వచ్చేస్తావు ఏం జరుగుతుందో రాష్ట్రంలో తెలియదు నీకు చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ఇస్తే చదువుతావు అంతేగా నేను మాట చెబుతాను నేను నేను సీరియస్గా చెబుతున్నా చంద్రబాబు నాయుడు డబ్బులు పంపిస్తుంటే తీసుకుంటా నువ్వు బ్యాగీ బ్యాగీ లోకేష్ పంపిస్తుండే నీ ఫీడింగ్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నాను కాదని చెప్పను గుండె మీద చెయ్యి వేసుకొని ఓ పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు నాకు ఫండ్ పంపలేదు పార్టీ నడపడానికి కారు ఆయిల్ కొడడానికి కూడా లోకేష్ లేక నీకు నీ బిల్డింగ్ కడుతుంది ఎవరు అక్కడ అక్కడ నీ బిల్డింగ్ కడుతుంది ఎవరు చెప్పు గుండి మే చేసుకుని చెప్పు ధైర్యంగా చెప్తున్నావు కదా నీతి నిజాయితీ అని చెప్తున్నావు కదా అక్కడ నీ బిల్డింగ్ కడుతున్న ఎవరు చెప్పు నువ్వు కడుతున్నావా శుభ్రంగా నీకు కావాల్సిన సదుపాయాలన్నీ ఇస్తున్నారు చక్కగా హాయిగా స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నావు డైలాగ్ రాసిస్తే చదువుతున్నావు తప్ప అసలు నీకు స్పృహ ఉందా అని అడుగుతా ఉన్నా నేను అదేంటది ఈ సినిమా ఏంటది హరిహర వేరే రిలీజ్ అవుతుంటే ఆపేస్తారా చూపు లేపే పైకి అందరూ థియేటర్లు అందరూ కూడా స్ట్రైక్ చేసేస్తున్నారు సినిమా ఆపడం కోసం అన్నావుగా దాని మీద ఎంక్వైరీ అన్నావుగా ఏమైంది ఎంక్వైరీ చెప్పు అసలు సినిమా రిలీజ్ అయ్యర్లేదే డేటే మార్చేసావే దీని మీద కోపం వచ్చి నీకు సినిమా ఫీల్డ్లో వ్యతిరేకంగా ఉన్నటువంటి వారి థియేటర్స్ని చెక్ చేసావా సామాన్యుడికి అందుబాటులో ఉండని ధరలు టిక్కెట్ ధరలు పెరిగిపోతున్నాయి సంవత్సరానికి గుర్తొచ్చింది నీ హరిహర బీరమల్లు సినిమా రిలీజ్ అయ్యే సమయానికి నీకు గుర్తొచ్చింది వెళ్ళావు చెకింగ్లు చేశావు ఏం పట్టుకున్నా ఏం పట్టుకున్నావు చెప్పు నాకు తెలియగలుగుతా బెదిరించావు ఏం పట్టుకున్నా ఏమైనా క్యాష్ పట్టుకున్నావా ఎందుకు మాట్లాడలేదు మళ్ళా అలా నీ వీరమల్ సినిమా ఎందుకు పోస్ట్పోన్ అయింది అయ్యింది చెప్పు ఊరికి ఆవేశంగా ఏదో రాసి ఇచ్చింది చదవటం అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియకోకుండా ఉండటం అక్కడ దాగ ఎందుకండి నీశాక అదేంటది పనికి ఆహార పథకం ఇంతవరకు నాకు తెలిసి పనికి ఆహార పథకంలో ఇన్ని రోజులు బాకీ తీర్చకోకుండా ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం ఉందా నేను ఒకదాని సమాధానం చెప్పు నీ శాఖ లోకేష్ శాఖ దెవరా కాదు నీ శాఖే అసలు శాఖనే నువ్వు పట్టించుకోవట్లేదే ఏమిటి అన్యాయం అదేమంటే ఇంకో మాట కూడా అడుగుతా నేను చెప్పండి మీకు సమాధానం తప్పు రైటో మీ అన్నగారు నాగబాబు గారిని మంత్రివర్గంలో తీసుకోవాలని అనుకున్నామంట అది ఒక పెద్ద తప్పు అనుకుంటే అనుకున్నావు చంద్రబాబు నాయుడు లెటర్ ఇచ్చాడు ఇంత బి ఇచ్చాడు చూశారుగా మీరు కొన్నిరా నాగబాబు గారిని కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకుంటాం అని లెటర్ రాసి ఇచ్చాడు ఏమైంది లెటర్ ఏమైంది అసలు ఇవ్వడం లెటర్ ఇస్తాడా మంత్రివర్గంలోకి తీసుకుంటాను పలానా నాన్నని పలానా వ్యక్తినని ఎవరైనా ముందుగా లెటర్ రాసి ఇస్తారా లెటర్ రాసిస్తే ఇంతవరకు ఎందుకు ఇంప్లిమెంట్ కావట్లేదు సిగ్గుందా அடிக்க தம்முன்னா